కొన్నిసార్లు ప్రదక్షిణ మార్గంలో ఏదైనా జంతువు, అది కుక్క అయినా పాము అయినా కనిపించినప్పుడు రమణులు దానికి దారి ఇచ్చి అది వెళ్ళేంత వరకు ఆగి నమస్కరించేవారట. ఈ రూపంలో ఏ సిద్ధుడు వచ్చాడో మనకెలా తెలుస్తుంది అనేవారని చెబుతారు. ఇది విన్న భక్తులకు Giri Pradakshina మార్గంలో కనిపించే ప్రతి జీవిపైన గౌరవం పెరిగింది. మరొక అద్భుతమైన సంఘటనలో Ramana Maharshi కొండపై సంచరిస్తున్నప్పుడు ఆయనకు దారిలో అసాధారణమైన పరిమాణంలో ఉన్న ఒక పెద్ద మర్రి ఆకు కనిపించింది. ఆ ఆకు మామూలు చెట్లకు ఉండే ఆకుల కంటే ఎంతో పెద్దదిగా, ఎవరో భోజనం చేసి వదిలేసినట్లుగా ఉంది. దాన్ని చూసిన మహర్షి ఇది సిద్ధపురుషులు ఆహారం స్వీకరించిన పాత్ర అని గ్రహించారు. దాని మూలాన్ని కనుగొనాలని ఆ దిశగా ప్రయాణించగా దారిలో ఒక పెద్ద తేనెపట్టు నుండి కందిరీగలు ఒక్కసారిగా దాడి చేశాయి. అది ఒక హెచ్చరిక అని గ్రహించిన భగవాన్ అక్కడితో ఆగిపోయి వెనుదిరిగారు. ఆ తర్వాత భక్తులతో, ఆ ప్రదేశము సిద్ధుల నివాస స్థానం, మానవులు అక్కడికి వెళ్ళకూడదు, వారి ఏకాంతానికి భంగం కలిగించరాదు అంటూ గట్టిగా హెచ్చరించారు.